Hello అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలోకి వచ్చేసరికి ఏంటంటే డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో ఇండియన్ టాయిలెట్స్ అనేది యూజ్ చేయొచ్చా చేయకూడదా, చాలామంది గర్భిణీలకి డౌట్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు అదే దాని గురించి అయితే ఇప్పుడైతే ఎక్స్ప్లెయిన్ చేస్తా, చివరి వరకు అయితే చూడండి. మీకు ప్రెగ్నెన్సీలో ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. సో నేను దానికి రిప్లై అయినా ఇస్తాను, లేకపోతే ఇలాంటి వీడియోస్ అయినా చేస్తూ ఉంటాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి ఏంటంటే ఇండియన్ టాయిలెట్స్ అనేది డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో మొదటి 3 months are 4 months అనేది యూజ్ చేయకూడదు. దానికి గల రీజన్ ఏంటో తెలుసా? సో ఫస్ట్ బేబీ ఫామ్ అవుతుంది కదా, సో బేబీ ఫామ్ అయ్యేటప్పుడు ఇండియన్ టాయిలెట్స్ యూజ్ చేస్తే అంటే కొంచెం కూర్చొని లేచేసరికి ఏంటంటే కొంతమందికి స్పాటింగ్ అయ్యే ఛాన్సెస్ అనేది ఉంటుంది, అంటే లైట్గా బ్లీడింగ్ అవ్వడం, సో కొంతమందికి పొత్తి కడుపుల నొప్పి రావడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. అంటే ఫస్ట్ ఒక 4 months అనేది ఇండియన్ టాయిలెట్స్ అనేది యూజ్ చేయకపోవడమే బెటరు అది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే మీరు 6th అంటే థర్డ్ ట్రైమిస్టర్ నుంచి ఇండియన్ టాయిలెట్స్ యూస్ చేస్తే చాలా యూస్ఫుల్. ఎందుకంటే సహజ సిద్ధంగా మనకి నార్మల్ డెలివరీ అయ్యే విధంగా మన బాడీ అనేది తయారవుతుంది. అంటే 7th month, 8th month, 9th month మనము ఇండియన్ టాయిలెట్స్ యూస్ చేయడం వల్ల ఆ బాడీ అనేది కొంచెం ఎక్సర్సైజ్ అయినట్టుగా అవుతుంది. అండ్ థైస్ దగ్గర ఉండే ఆ బోన్స్ కూడా చాలా స్ట్రాంగ్గా రెడీ అవుతాయి. సో దానివల్ల ఏంటంటే మనకి కొంచెం నార్మల్ డెలివరీ అయ్యేదానికి మన బాడీ సహకరిస్తుంది. కాబట్టి మొదటి 4 నెలలు 5 నెలలు అనేది మనకి గర్భిణీలు ఇండియన్ టాయిలెట్స్ యూస్ చేయకపోవడమే బెటరు. సో మనకి 7th, 8th, 9th మంత్లో అయితే ఇండియన్ టాయిలెట్స్ యూస్ చేయండి. దానివల్ల యూజ్ ఏంటంటే మనకి నార్మల్ డెలివరీ చాలా ఈజీగా అవుతుంది, ఎక్సర్సైజ్లా కూడా ఉంటుంది. సో అది. అండ్ ఇండియన్ టాయిలెట్స్ యూస్ చేసేటప్పుడు చాలా కేరింగ్గా ఉండాలండి. కూర్చునేటప్పుడు ఏదైనా సపోర్ట్ పట్టుకొని కూర్చోవాలి, లేచేటప్పుడు కూడా సపోర్ట్ పట్టుకొనే లేవాలి. అండ్ ఏంటంటే వాష్రూమ్స్ కూడా చాలా క్లీన్గా ఉంచుకోవాలి. అండ్ జారడం అంటే అక్కడ సోప్స్ ఉండడం, షాంపూస్ ఉండడం, ఇలాంటివంతా ఉండడం వల్ల కాలు స్లిప్ అయ్యే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి గర్భిణీ స్త్రీలు వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు చాలా కేరింగ్గా ఉండాలి. వన్స్ స్లిప్ అయితే బేబీకి అనేది చాలా ఎఫెక్ట్ ఉంటుంది, మీకు కూడా ప్రాబ్లం అనేది ఉంటుంది. కాబట్టి మీరు వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ నెక్స్ట్ ఇండియన్ టాయిలెట్స్ అస్సలు ప్రెగ్నెన్సీలో ఎవరు యూస్ చేయకూడదు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మాయ కిందకు ఉండేవాళ్ళు, అంటే మనకి ప్లాసెంటా లో లేయింగ్ ప్లాసెంటా ఉండేవాళ్ళు, అంటే మాయ కిందకు ఉంటే అలాంటి వాళ్ళు ఇండియన్ టాయిలెట్స్ యూస్ చేయకూడదు. ఎందుకంటే మాయ కిందకు ఉందంటే వాళ్ళకి ప్రీ టర్మ్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ అనేది ఎక్కువ అయిపోతుంది. అండ్ సెకండ్ వన్ వచ్చేసరికి ఏంటంటే డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో స్టిచ్చెస్ వేస్తారు కొంతమందికి, సర్విక్స్ స్టిచ్చెస్, షార్ట్ సర్విక్స్ ఉంటుంది. సో షార్ట్ సర్విక్స్ ఉండే వాళ్ళకి ఏంటంటే స్టిచ్చెస్ వేస్తారు. సో ఆ స్టిచ్చెస్ వేసే వాళ్ళు అస్సలు ఇంకా ఇండియన్ టాయిలెట్స్ అనేది యూస్ చేయకూడదు. అది second one. And third one వచ్చేసరికి ఏంటంటే డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో కొన్ని హెల్త్ కాంప్లికేషన్స్ వల్ల బెడ్ రెస్ట్ ఇస్తారు గర్భిణీలకి. సో బెడ్ రెస్ట్ ఇచ్చే వాళ్ళు కూడా ఇండియన్ టాయిలెట్స్ యూజ్ చేయకూడదు. సో బెడ్ రెస్ట్ తీసుకునే వాళ్ళు, షార్ట్ సర్వీక్స్ ఉండేవాళ్ళు, ప్లాసెంటా కిందకు ఉండేవాళ్ళు, ఇప్పుడు నేను చెప్పిన ఈ లక్షణాలు ఏమైనా ఈ ప్రాబ్లమ్స్ ఉండేవాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇండియన్ టాయిలెట్స్ యూజ్ చేయకపోవడమే బెటరు. సో అది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే ఇంకేమైనా అదర్ హెల్త్ కాంప్లికేషన్స్ ఉన్నా సరే, కొంతమందికి సడన్గా బీపీ డౌన్ అయిపోయి కళ్ళు తిరగడం ఇలాంటివంతా ప్రాబ్లం ఉంటుంది ప్రెగ్నెన్సీలో. దానికి గల కారణం ఏంటంటే మన బాడీలో బ్లడ్ ప్రెషర్ అనేది చాలా ఫ్లో చాలా వేగంగా ఉంటుంది ప్రెగ్నెన్సీ టైంలో. ఎందుకంటే హార్మోన్స్ అనేది అంత ఎక్కువగా రిలీజ్ అవుతాయి. సో అలా హార్మోన్స్ ఎక్కువగా రిలీజ్ అయ్యేటప్పుడు మన బాడీలో ఉండే బ్లడ్ అనేది చాలా ఫ్లో బాగా ఫాస్ట్గా వెళ్తుంది. సో అలాంటప్పుడు కొంతమంది హై బీపీ అయిపోతుంది, కొంతమంది లో బీపీ అయిపోతుంది. సో అలాంటి వాళ్ళు ఏంటంటే కొంతమందికి ఎక్కువగా కళ్ళు తిరగడం కూడా సమస్య ఉంటుంది. సో అలాంటి వాళ్ళు కూడా ఇండియన్ టాయిలెట్స్ యూజ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కళ్ళు తిరగడం ఇలాంటివి వాష్రూమ్లో జరిగితే కొంతమంది పడిపోతూ ఉంటారు, దానివల్ల కూడా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి మీ హెల్త్ అంతా ఓకే, ఏం ప్రాబ్లం లేదు, నేను వెళ్ళగలను, ఏం ప్రాబ్లం లేకుండా నేను చూసుకోగలను అంటే మీకు ఆ ఎబిలిటీ మీకు ఉంది అంటే ఖచ్చితంగా ఇండియన్ టాయిలెట్స్ యూజ్ చేస్తేనే బెటరు. దానికి మనకి నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. I hope ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో కూడా అవ్వండి. Thanks for the watching this video.